Hi friends, welcome to our channel. ఈరోజు మనం రాబోయే కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి నివేదించాల్సిన 4 ముఖ్యమైన ప్రసాదాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ 4 ప్రసాదాలు కూడా అటుకులతోనే తయారు చేసుకుందామండి. ఎందుకంటే తన స్నేహితుడు ప్రేమతో తెచ్చిన అటుకులంటే కృష్ణుడికి చాలా ప్రీతికరం కదా. తన స్నేహితుడే కాదండి, ఎవరు ప్రేమతో అటుకులు పెట్టినా కృష్ణుడు చాలా సంతోషిస్తాడు. అందుకే ఈ కృష్ణాష్టమి రోజున మనం ఈ అటుకులతోనే పాయసం, పులిహోర, లడ్డు, అలాగే అటుకుల ప్రసాదం తయారు చేసేద్దాం. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అటుకులతో పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ఒక గిన్నెలో 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం కలిపి ఈ నేతిలో వేసి దోరగా వేయించుకోవాలి. పొయ్యి సన్నసగ మీద పెట్టి నిదానంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే నేతిలో ఒక పావు కప్పు వరకు పెసరపప్పును వేసి వేయించుకోవాలండి. ఈ పెసరపప్పుని సన్న సగ మీద నిదానంగా వేయించాలి. ఇది కాస్త వేగగానే మనం ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు కూడా పెసరపప్పుతో కలిపి వేయించుకోవాలి. వీటిని మంట లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక కప్పు నిండుగా పాలు తీసుకొని మరో కప్పు నిండుగా నీళ్లు కూడా తీసుకోవాలి. పాలు పొంగడం స్టార్ట్ అవ్వగానే మనం ముందుగా వేయించుకున్న అటుకులు పెసరపప్పుని ఈ పాలల్లో వేసేయాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ అటుకులు పెసరపప్పు మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మనకి సుమారుగా 10-15 నిమిషాల సమయం పడుతుంది. బాగా మెత్తగా ఉడకనవసరం లేదు, ఇలా ఈ మాత్రంగా ఉడికితే సరిపోతుంది. పాలు ఈ విధంగా మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఈ బెల్లంతో పాయసాన్ని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కాస్త యాలక పొడి కూడా వేసుకోవాలి. అంతేనండి, మన అటుకుల పాయసం తయారైపోయింది. ఇప్పుడు దీన్ని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టేయచ్చు.
ఇప్పుడు మనం మన మరో ప్రసాదమైన అటుకుల పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక కప్పు నిండుగా అటుకులు తీసుకొని ఒక ఫిల్టర్లో వేసి కాస్త జల్లించుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ నిండుగా నీళ్లు తీసుకొని ఈ అటుకులు మొత్తం తడిసేలాగా పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత వేళ్లతో అటుకుల్ని అద్దాలండి. వీటిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడితే పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని అందులో ఒక 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ జీడిపప్పు, 2 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం తాలింపు దినుసులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ తాలింపు దినుసులు కాస్త చిటపటలాడిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి చీరికలుగా చేసి వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా మనం ఆరబెట్టుకున్న అటుకులను కూడా ఇందులో వేసి ఇందులోనే కాస్త పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా ఈ అటుకులకి పట్టే వరకు కలుపుకోవాలి. చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయలో సగం చెక్క రసం పిండితే సరిపోతుంది. ఈ రసం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. అంతేనండి, మన అటుకుల పులిహోర తయారైపోయింది. ఇప్పుడు మనం అటుకులతో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వేయించుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకొని సన్న సగ మీద దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరి తీసుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరితో సహా అటుకుల్ని కాసేపు వేయించుకోవాలండి. సుమారుగా ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో ఆ కప్పుకి సరిగ్గా అరకప్పు ఉండేలాగా బెల్లం తీసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో కాసిన నీళ్లు పోసుకోవాలి. బెల్లం తడిచే వరకు కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది.
ఇలా ఈ బెల్లం పొంగురాగానే మనం గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ ఇందులో వేసి కలిపేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఈ బెల్లం సిరప్ అంతా ఈ అటుకులకి బాగా పట్టేలాగా కలపాలి. ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపేసుకోవాలి. అలాగే కాస్తంత పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని వేళ్లతో నలిపి ఇందులో వేసుకోవాలి. ప్రసాదం కదా, పచ్చకర్పూరం ఫ్లేవర్ బాగుంటుందండి. ఈ అటుకుల మిశ్రమం గిన్నెకి అడుగు పట్టుకుంటుందనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు గసగసాలు వేసి కలుపుకోవాలి. ఈ గసగసాలు పూర్తిగా కలిసిన తర్వాత ఈ మిశ్రమం చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా లడ్డు ఎంత బాగా వచ్చిందో. మిగతా పిండిని కూడా ఇలాగే అన్ని లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూల పైన బాదం, పిస్తా కాస్త సన్నగా పలుకుల్లాగా చేసుకుని దీని మీద స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, మన అటుకుల లడ్డు తయారైపోయింది. చూశారు కదా లడ్డు ఎంత బాగా వచ్చిందో. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అటుకుల ప్రసాదం సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ఒక గిన్నెలో ఒక కప్పు నిండుగా అటుకులు తీసుకోవాలి. ఒక స్పూన్ పుట్నాలు, ఒక స్పూన్ పచ్చి కొబ్బరి పొడి, ఒక స్పూన్ బెల్లం వేసి కొద్దిగా కలపాలి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 జీడిపప్పులు వేసి మొత్తం అంతా కలుపుతూ ఉండాలి. ఇలా అంతా కలిపిన తర్వాత పైన మరో 4 జీడిపప్పులు, 4 కిస్మిస్లు, కాస్త పచ్చి కొబ్బరి పొడి పైన వేసుకోవాలి. పుట్నాలు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. పటిక బెల్లం చిప్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా మన అటుకుల ప్రసాదం తయారైపోయింది. 5 నిమిషాల్లో తయారు చేసుకోగలిగే అటుకుల ప్రసాదాలు 4 కూడా ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి కృష్ణాష్టమికి మీరు కూడా ఈ ప్రసాదాలు చేస్తారు కదూ. Thank you very much.